కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీవారిని దర్శించుకోవడానికి నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు తరలి వస్తుంటారు. స్వామివారిని ప్రత్యక్షంగా దర్శించుకోవడానికి మన దేశం నుంచే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా భక్తులు తిరుమలకు విచ్చేస్తుంటారు. ఇక శ్రీవారి ఆలయంలో ఆగమ శాస్త్ర నిబంధనలు అనుసరించి భక్తులు ఏ విధంగా ఆలయ ప్రవేశం చేయాలి, స్వామివారిని ఏ విధమైనటువంటి సాంప్రదాయాలతో దర్శించుకోవాలి వంటి వివరాలు తెలుసుకోవడానికి మనతో పాటు శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులు వారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో చెప్పండి, శ్రీవారి ఆలయానికి సంబంధించి కట్టుబొట్టు భక్తులు ఏ విధంగా ఉండాలి?
ఓం నమో వెంకటేశాయ. మన సనాతన ధర్మం ఆచార సాంప్రదాయాల ప్రకారం భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళే సమయాలలో, దేవాలయాలకు వెళ్ళేటప్పుడు మన ఇంట్లో పూజా కైంకర్యాలు, ఇతర విశేష కార్యక్రమాల్లో మనం పండుగ పర్వదినాల్లో ఏ విధంగా అయితే స్వామివారికి ఆరాధన చేసుకుంటాము, అట్లాగే ప్రత్యేకమైన పర్వదినాలలో పెళ్ళిళ్ళు ఇట్లాంటి కార్యక్రమాల్లో ఏ విధమైన సాంప్రదాయ వస్త్రధారణ మనం ధరిస్తాము, వారి వారి కుటుంబ సాంప్రదాయాలను అనుసరించి నుదుటిన తిలకం లేకపోతే వాళ్ళ సాంప్రదాయం ప్రకారం ఏ విధమైన బొట్టు ధరించాలనేది వాళ్ళ కుటుంబ సాంప్రదాయం ప్రకారం బొట్టు, కట్టు బొట్టు, అట్లాగే ధోవతి, ఉత్తరేయం ధరించి స్వామివారి దర్శనానికి వస్తే పరిపూర్ణమైన స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. ఇదన్నీ కూడా స్వామివారి యొక్క మీద గౌరవంతో, భక్తి శ్రద్ధలతోటి మన సనాతన ధర్మము, హిందూ ధర్మం ప్రకారమే ఈ సాంప్రదాయాన్ని పాటించి భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయి.
మహిళలకు సంబంధించి ఎలాంటి ఆచారాలు ఉన్నాయంటే నిబంధనలు ఏ విధంగా ఉంటాయి? వాళ్ళు సంబంధించినటువంటి తల వెంట్రుకలు కావచ్చు, పుష్పాలు ధరించి రాకూడదు, అలాంటివి సంబంధించిన సాంప్రదాయాలు ఎలా ఉంటాయి?
మహిళలు కూడా విశేష పర్వదినాల్లో ఏ విధంగా అయితే వారి సాంప్రదాయ దుస్తులు ధరిస్తారు, చీర కట్టు బొట్టు విషయాలలో వారి కుటుంబంలో ఉండే పండగలు పర్వదినాల్లో ఏ విధంగా అయితే ఉంటారో ఆ విధంగానే శుచి శుభ్రంగా తలారా స్నానం చేసి స్వామివారిని దర్శించుకోవడానికి సాంప్రదాయ దుస్తులతో ఆలయానికి వేంచేయాలి. సాధారణంగా ఇటీవల కాలంలో జుట్టు విరబోసుకోవడం అనేది ఎక్కువగా ఉంటుంది. జుట్టు విరబోసుకోకుండా చక్కగా జడ వేసుకొని స్వామివారి యొక్క దర్శనానికి రావడం అనేది మన హిందూ సనాతన ధర్మం సాంప్రదాయాలుగా ఉన్నాయి. అట్లాగే Tirumala క్షేత్రంలో ప్రత్యేకమైన నియమం ఉంది. ఇక్కడ ఉండే పూలన్నీ కూడా స్వామివారి కైంకర్యాలకే అని చెప్పి పెద్దవాళ్ళ కాలం నుంచి అనాదిగా ఆ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఉన్నాము. కాబట్టి Tirumala క్షేత్రంలో ఎక్కడ కానీ పూలు అమ్మినా అట్లాంటివన్నీ కూడా కొని స్వామివారికి సమర్పించుకోవాల్సిందే కానీ వారు సొంతంగా తలలో పూలు పెట్టుకొని రావడం, వివాహం చేసుకున్న వారు కూడా మెడలో మాలలు వేసుకొని శ్రీవారి ఆలయంలోకి రావడం, అసలు Tirumala క్షేత్రంలోనే ఈ మాలలు ఇతరత్ర కార్యక్రమాలకి పుష్పాలు వినియోగించరాదనే నియమాన్ని గతకాలం ఎంతో కాలం నుంచి అందరూ పాటిస్తూ ఉన్నారు. ఇక మీదట కూడా భక్తులందరూ వీలైనంత వరకు పాటించడానికి ప్రయత్నించి ఈ యొక్క Tirumala సాంప్రదాయము, సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇది మొత్తంగా మనం సాధారణంగా ఇంట్లో పూజా కైంకర్యాలు నిర్వహించే సమయంలో ఏ విధమైనటువంటి సాంప్రదాయ దుస్తులు ధరిస్తాము, ఎలాంటి ఆచార వ్యవహారాలను పాటిస్తాము, అలానే శ్రీవారి ఆలయానికి కూడా భక్తులు విచ్చేయాలి. అదేవిధంగా తిరుమలకు ఉన్నటువంటి ప్రాశస్త్యం దృష్ట్యా తిరుమలలో ఉన్నటువంటి పుష్పాలన్నీ స్వామివారి కైంకర్యానికి అన్నటువంటి ఆచారం అనాది కాలంగా వస్తున్నటువంటి నేపథ్యంలో మహిళలు ప్రత్యేకంగా పుష్పాలు ధరించి ఆలయ ప్రవేశం చేయకూడదు, మరోవైపు వాళ్ళు జుట్టు విరబూసుకుని ఆలయ ప్రవేశం చేయకూడదు అన్నటువంటి సూచనలు అయితే శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులు వారు చేస్తున్నారు. కెమెరా పర్సన్ శ్రావంతో మోహన్ ప్రసాద్, ఎన్టీవీ Tirumala నుంచి.